అందరికీ నమస్తే. అమెరికా దేశం ఆధిపత్యాన్ని ప్రపంచం మీద ఎప్పటి నుంచో సాధిస్తూ ఉంది. ప్రస్తుత పరిస్థితుల్లో కూడా అమెరికా ఇంటెలిజెన్స్ ఎలా ఉండబోతుంది, లేదా అమెరికాకు సంబంధించినటువంటి టెక్నాలజీ డిపార్ట్మెంట్లు కానీ ఇవన్నీ ఎలా ఆలోచిస్తాయంటే, మనం చేస్తున్న కొత్త కొత్త ప్రోగ్రామ్స్ ఏవైనా సరే ఇతర దేశాల నుంచి రావద్దు, మన సైడ్ నుంచే ఉండాలి. అంటే దాని అవసరం ఉంది అని అంటే వాళ్ళందరూ అమెరికానే చూడాలి తప్ప వేరే దేశాల వైపు చూడకూడదు అనే అంశం మీద చాలా ఆధిపత్య పోరు కోసం అని చాలా ప్రయత్నం చేస్తూ ఉంటుంది. సో ఇదే అంశంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐకి సంబంధించి ఫస్ట్ మనం చూస్తే ఎప్పుడన్నా అమెరికా వైపే చూడాల్సి వస్తుంది. ChatGPT విషయం కానీ, మెటాకు సంబంధించినటువంటి లూకా విషయం కానీ, లేదా జెమినీ విషయం కానీ, ఇవన్నీ ఎక్కడి నుంచి చూసినా సరే బేస్డ్ ఆన్ అమెరికా, అమెరికా బేస్డ్గా ఇవన్నీ టెక్నాలజీని ఎస్టాబ్లిష్ చేసుకుంటూ వచ్చాయి. అయితే చైనా, అమెరికా ఎలా అయితే ఆధిపత్య పోరు కోసం చూస్తుందో, చైనా కూడా ప్రపంచం మీద ఆధిపత్యం కావాలి అనే అంశం మీద కూడా చైనా కూడా చాలా ఉర్రూతలూగుతున్న సందర్భాలు చాలాసార్లు మనం చూసాం. అప్పట్లో టిక్ టాక్ అనే ఒక యాప్ ద్వారా కూడా కానీ, ప్రస్తుతం అమెరికా కూడా టిక్ టాక్ని బ్యాన్ చేసే అవకాశం కనిపిస్తుంది. రైట్. సో అది వేరే టాపిక్ అయినప్పటికీ ప్రస్తుతానికి ఏఐ మీద జరుగుతున్నటువంటి రీసెర్చ్ కానీ, లేదా ఇప్పటి వరకు చైనాలో ఏఐ లాంటి టెక్నాలజీ లైక్ ChatGPT లాంటి టెక్నాలజీ లేకుండా అమెరికాని కట్టుదిట్టంగా చేసింది. సో దీంట్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుందంటే, సుమారుగా చైనాతో లింక్డ్ అయి ఉన్నటువంటి 125 దేశాలకు కూడా ఏఐ సంబంధించినటువంటి చిప్పులు కానీ, దానికి సంబంధించినటువంటి మెకానిజం కానీ, దానికి సంబంధించినటువంటి మిషనరీ కానీ ఏ ఒక్కటి కూడా చైనాకి వెళ్లకుండా ఉండేలా జాగ్రత్తలు తీసుకుంది. సో ఈ అంశం మీద ఎన్విడియా కూడా గతంలో ఒక మాట చెప్పింది. ఎన్విడియా వాళ్ళ సైడ్ నుంచి, ఎందుకంటే మెయిన్ ఈ ChatGPT నడవడానికి కొంచెం మేజర్ మదర్ బోర్డ్ లాంటిది, లైక్ మన బ్రెయిన్ లాంటిది ఏంటంటే ఎన్విడియాకి సంబంధించినటువంటి ప్రోడక్ట్. సో ఎన్విడియా కూడా అప్పుడు మొత్తుకుందనమాట, ఏంటంటే అలా చేస్తే చైనాకి వెళ్ళాల్సిన మా ఎన్విడియా ప్రోడక్ట్స్ ఆగిపోతాయి, సుమారుగా మాకు 60 నుంచి 80% డౌన్ మార్కెట్ చూసే అవకాశం ఉంటుంది. సో అలాంటి దీనికి తెరదీయొద్దు అన్నట్టుగా గతంలో కూడా ఎన్విడియా మాట్లాడింది. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో చైనా నుంచి ఒక కొత్త ఇన్నోవేషన్ బయటకు వచ్చింది. DeepSeek అనే ఒక ChatGPT లాంటిది ఒక ప్యారలర్గా ఒకటి తీసుకొచ్చింది. ఇది ఎలా ఉంది అని అంటే, ఏదైతే అమెరికా కనిపెట్టినటువంటి ChatGPT ఉందో దానికంటే ఎక్కువ పర్సంటేజ్ బాగుంటూ, ఎక్కువ పర్సంటేజ్ దీన్ని వర్క్ చేస్తూ, అలానే దానికంటే చౌకగా. ఎందుకంటే ఈ ChatGPT ఎలా ఉంది, ఒక సడన్ రేట్ ఉందన్నమాట. సబ్స్క్రిప్షన్ ప్లాన్ అని చెప్పి ఒక ఎంత తీసుకోవాలి, ఇయర్లీ ఎంత తీసుకోవాలి, లేదా 3 ఇయర్స్కి ఎంత తీసుకోవాలి, లేదా మంత్స్కి ఎంత తీసుకోవాలి అనేది కొంత ఛార్జ్ చేస్తుంది. చైనా ఏదైతే DeepSeek వదిలిందో దీంట్లో జీరో, మొత్తం ఫ్రీగానే వదులుతుంది అనమాట. సెకండ్, ఇన్ఫర్మేషన్ ఎలా ఉంది, సో ChatGPT కంటే DeepSeekలో ఇన్ఫర్మేషన్ చాలా బాగా వస్తుందని చెప్పి అమెరికాలో ఉన్నటువంటి టెక్నాలజీ ఎనాలిటిక్స్ కానీ, టెక్నాలజీ సంబంధించినటువంటి ముఖ్య ముఖ్య ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా చెప్పే విధం ఏంటంటే, ChatGPT కంటే మెరుగ్గా ఉంది DeepSeek అనేది. సో ChatGPT కంటే చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది. సో చెప్తున్న టాపిక్ కూడా ఏదైతే మనము ప్రాంప్టింగ్ చేస్తామో ChatGPT కానీ DeepSeek కానీ సేమ్ తరహా ఉంటుంది. ఎలా అంటే మనకి ఏం కావాలనేది ప్రాంప్టింగ్ చేస్తామో అదే ప్రాంప్టింగ్ని ChatGPT కంటే బెటర్గా ఇవ్వగలుగుతుందంట DeepSeek అనేది. సో అంటే ఒక విధంగా చూడాలంటే అమెరికాకి దెబ్బ కొట్టినట్టే. బట్ ఇవన్నీ కట్టుదిట్టం చేసినా చైనా ఎలా సాధించగలిగింది ఈ అంశాన్ని అని అంటే, ఏదైతే ఎన్విడియాకి సంబంధించినటువంటి లోయెస్ట్ అండ్ చీప్ టెక్నాలజీని యూజ్ చేసుకుంటూ 2023లో DeepSeek అనే సంస్థ స్టార్ట్ చేసినప్పటికీ ఈ ప్రయోగాన్ని, సో అక్కడి నుంచి ప్రయోగాన్ని చేసుకుంటూ చేసుకుంటూ ప్రస్తుత పరిస్థితుల్లో గత ఒక 2-3 వారాల నుంచి బాగా మార్కెట్లో హల్చల్ అవుతున్నది ఏదైనా ఉందంటే జెమినీ కంటే కానీ, మెటాకు సంబంధించినటువంటి లూకా కంటే కానీ, ChatGPT కంటే, ఈ మూడు వాటికంటే కూడా బెటర్గా ఏదైతే ఉంది అంటే అది DeepSeek మాత్రమే. సో DeepSeekలో కూడా మనం ప్రాంప్టింగ్ ప్రాపర్గా ఇవ్వగలిగినప్పుడు అంశం మీద చాలా క్లుప్తంగా క్రిస్టల్ క్లియర్గా డెలివరీ చేస్తుంది అన్నట్టు తెలుస్తూ ఉందన్నమాట. సో అమెరికాకు సంబంధించినటువంటి టెక్నాలజీ పర్సన్స్ కూడా ఇదే వాడడం మొదలుపెట్టారంట. అంటే ఈ పరంగా ఒకసారి ఆలోచించండి, అమెరికా ఏదైతే ఆధిపత్య పోరు కోరుకుందో సో దానికి సరైన సమాధానం చైనా చెప్పినట్టు కనిపిస్తుంది. సో ఇప్పుడు అది ఎలా క్రియేట్ అయింది, ఎలా సాధ్యమైందని అమెరికా పలు పరిశోధనలు చేసినప్పటికీ, పలు రకాలుగా పలు కోణంలో ఆలోచించినప్పటికీ ఎన్విడియాకి సంబంధించినటువంటి లోయెస్ట్ మెటీరియల్తోనే DeepSeek అనేది స్టార్ట్ చేయడం జరిగింది. లోయెస్ట్ అంటే లోయెస్ట్ మెటీరియల్ తోటి, అందు గురించి అని వీళ్ళు ఫ్రీగా ఇవ్వగలుగుతున్నారు అనే ఒక దాన్ని కూడా వాళ్ళు తెర మీదకి తీసుకొచ్చారు. మీరు అబ్జర్వ్ చేస్తే మెటాకు సంబంధించినటువంటి లూకా ఎస్టాబ్లిష్ చేయడం కానీ దానికి సంబంధించిన ట్రైనింగ్ ప్రాసెస్లో సుమారుగా $60 మిలియన్ వాళ్ళు యూజ్ చేశారు. $60 మిలియన్ వాళ్ళు స్పెండ్ చేయడం జరిగిందనమాట అమెరికాకు సంబంధించినటువంటి వాళ్ళు లేదా మెటా గ్రూప్కి సంబంధించినటువంటి వాళ్ళు. కానీ DeepSeek తయారు చేయడానికి కేవలం $6 మిలియన్, అంటే ఎంతైతే రేషియో ఉందో ఇది చాలా చూడండి, ఆల్మోస్ట్ 10 టైమ్స్ తక్కువతో, అంటే లో కాస్ట్తో తయారు చేయడంతో పాటు ChatGPT కంటే బెటర్ ఫీచర్స్ దీంట్లో ఉండడం అనేది దీనికి ఒక మెయిన్ మూల కారణంగా మనం చెప్పొచ్చు. సో ఈ అంశం పైన పర్టికులర్గా మనం చూసుకుంటే ఏదైతే అమెరికా కనిపెట్టినటువంటి ChatGPT ప్రోగ్రామ్కి తలదన్నేలా ఈ ప్రోగ్రామ్ ఉందని కూడా ప్రస్తుత ఐటీకి సంబంధించినటువంటి విశ్లేషకులు కానీ టెక్నాలజీకి సంబంధించినటువంటి ఎవరైతే మెయిన్ మెయిన్ క్యాండర్స్ ఉంటారో వాళ్ళందరూ చెప్తున్న విషయం ఏంటంటే ChatGPT కంటే DeepSeekకే బాగుంది, DeepSeek మార్కెట్లో ఉంటుంది, ఖచ్చితంగా ఏలుతుందనే అంశాన్ని కూడా చూపిస్తూ ఉన్నారు. సో దీనిపై అమెరికా ఎలా రియాక్ట్ అవుతుంది, సో ప్రస్తుతం ఉన్నటువంటి ప్రెసిడెంట్ అయినా సరే ఎలా రియాక్ట్ అవుతారు అనే అంశాన్ని మనం ముందు ముందు చూడొచ్చు. ప్రస్తుత మార్కెట్లో ట్రెండింగ్లో ఏది ఉంది అని అనుకుంటే DeepSeek సంబంధించినటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్.